సాయిరామ్. హైదరాబాద్ శివార్లలో ఒక పల్లెటూరులో ఒక ప్రభుత్వ పాఠశాల ఉండేది. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు ఎవరు రాకపోయేవారు. వచ్చినా ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవారు అంతే. అది పాతబడ్డ పాఠశాల. ప్రభుత్వం కూడా ఎక్కువగా జోక్యం చేసుకోలేదు లేదు. ఆ ఆ స్కూల్కి ఒక మేడంని అపాయింట్ చేశారు. ఆమె ఎంతో ఆసక్తితో పిల్లలకి పాఠాలు నేర్పించేది. కానీ పిల్లలు మాత్రం ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువగా వచ్చేవారు కాదు. పిల్లలందరూ కూడా ఊర్లలో ఆడుకునేవారు. ఎక్కువ డబ్బు కట్టే స్తోమత లేదు ప్రైవేట్ స్కూళ్ళలోకి వెళ్ళాలంటే. ఆమె చాలా దిగులు చెందేది. నేను ఏ విధంగా చేస్తే పిల్లలు స్కూల్కి వస్తారు అని ఆలోచించేది. ఒకరోజు ఉదయం ఎంఈఓ కూడా స్కూల్కి వచ్చి, ఈ స్కూల్ త్వరలోనే మూసేస్తాము, ఇక్కడ విద్యార్థులు రావట్లేదు అని ఆమెకు చెప్పారు. ఆమెకు అది చాలా బాధ కలిగించింది. నేను ఏం చేస్తే పిల్లలని మళ్ళీ స్కూల్కి రప్పించగలుగుతాను అని ఆలోచించి తన ఇంట్లో బాబా దగ్గర కూర్చొని తన విన్నపాన్ని ప్రస్తావించింది. బాబా, ఏ విధంగానే చేసి ఈ పల్లెటూరులోని పిల్లలు అందరూ కూడా చదువు వచ్చేలా చూడు, అది నేను చేసేలా నన్ను ఆశీర్వదించు అని చెప్పి దండం పెట్టుకొని స్కూల్కి వెళ్ళింది. ఈసారి తను తను చెప్పే విధానాన్ని మార్చింది. తను చెప్పేదంతా కూడా కథల రూపంలో ఆసక్తికరంగా పిల్లలు ఆడుతూ పాడుతూ నేర్చుకునేటట్టు పాఠాలు చెప్పింది. అది చూసి ఇద్దరు ముగ్గురు పిల్లలు వచ్చారు. ఆ విధంగా రోజు రోజుకి గణనీయంగా పిల్లలు పెరుగుతూనే ఉన్నారు. పిల్లల్లో ఆనందం, పిల్లల్లో చదవాలనే ఆసక్తి బాగా పెరిగింది. పెద్దలు కూడా పిల్లల్ని స్కూల్కి పంపాలి, వాళ్ళు బాగా చదువుకుంటారు, మేడం బాగా చెప్తుందని బాగా తెలిసిపోయి అందరూ పంపించడం జరిగింది. ఈ విధంగా రోజు రోజుకి గణనీయంగా స్కూల్లోని అటెండెన్స్ బాగా పెరగడం వల్ల అందరూ స్కూల్కి రావడం, ఆ స్కూల్ యొక్క భవనం యొక్క రూపురేఖలు కూడా మారిపోయాయి. ఈ విషయం తెలిసి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసర్ ఎంఈఓలు వాళ్ళందరూ కూడా వచ్చి ఆమెను చాలా మెచ్చుకున్నారు. మీరు ఏం చేశారో ఏంటో తెలియదు కానీ ఇక్కడోని పాఠశాల మూసివేద్దాం అనుకున్నది కూడా చాలా దిగ్విజయంగా జరుగుతుంది, నడుస్తుంది. మీరు చెప్తున్న విధానం అందరికీ ఆదర్శంగా ఉంది. ప్రభుత్వంచే మీకు ఒక మంచి గుర్తింపు తెస్తాము అని చెప్పి ఆమెకు ఒక మంచి గుర్తింపు అవార్డు కూడా ఇచ్చారు. ఇదంతా నాది కాదు, ఇదంతా సాయిబాబా యొక్క లీల అని చెప్పి ఆమె మనసులో దండం పెట్టుకుంది. ఓం సాయిరామ్.